నమస్తే, welcome to 4 sides TV. T20 world cup ని టీమిండియా ఘనంగా ముగించింది. ఉత్కంఠ భరితంగా సాగిన ఈ మ్యాచ్ అనూహ్యంగా టీమిండియా చేతుల్లోకి రావడం, టీమంతా కలిసికట్టుగా రాణించి విజయం సాధించడం ఇండియన్ క్రికెట్ అభిమానులకు అపూర్వ ఘట్టంగా మిగిలిపోయింది. సూర్యకుమార్ యాదవ్ పట్టిన క్యాచ్, బుమ్రా చేసిన క్లీన్ బౌల్డ్ అభిమానుల మనసుల్లో చెరగని జ్ఞాపకంగా మిగిలిపోతుంది. అంతేకాదు, హార్దిక్ పాండ్యా ప్రమాదకర హెన్రిచ్ క్లాసెన్ను అవుట్ చేయడం కూడా. ఈ టోర్నమెంట్ అంతా rohit sharma అటు సారథ్యంలోనూ ఇటు బ్యాటింగ్లోనూ అద్భుతమైన ప్రతిభ కనబరిచారు. ఫైనల్లో కోహ్లీ కంబ్యాక్ అద్భుతం. మరి ఇంత అద్భుత ప్రదర్శన తర్వాత ఇద్దరూ ఎందుకు రిటైర్మెంట్ ప్రకటించారు? క్రికెట్ అభిమానులకు సడన్ షాక్ ఇచ్చిన ఈ నిర్ణయం వెనుక ఏం జరిగింది అని అందరిలో ఇప్పుడు చర్చ మొదలయ్యింది.
rohit sharma సారథ్యంలో టీమిండియా టోర్నమెంట్ ఆసాంతం మంచి ప్రతిభ కనబర్చింది. ఒక్క ఓటమి కూడా లేకుండా కప్పును ఎగరేసుకొచ్చింది. టీం ఆటగాళ్లందరూ తమ తమ వ్యక్తిగత ప్రతిభతో దానికి దోహదం చేశారు. కానీ అందరి మెదళ్లలో ఒక్కటే ఆవేదన, కోహ్లీని వెంటాడుతున్న వైఫల్యం. కొన్ని మ్యాచుల్లో కోహ్లీని పక్కన పెట్టాలని అన్నవారు కూడా లేకపోలేదు. అలాగే కోహ్లీ బ్యాటింగ్ ఆర్డర్ని మార్చాలని సలహా ఇచ్చినవారు కూడా లేకపోలేదు. కానీ అటు captain rohit Sharma, team management అతన్ని వెనకేసుకొచ్చాయి. ఇంగ్లాండ్తో జరిగిన కీలకమైన సెమీఫైనల్ మ్యాచ్లోనూ విరాట్ 9 పరుగులకే అవుట్ అయ్యాడు. ఈ వరల్డ్ కప్లో ఇప్పటి వరకు ఆడిన 7 మ్యాచుల్లో 5 సార్లు సింగిల్ డిజిట్లకే పరిమితమయ్యాడు. 2 సార్లు డకౌట్ అయ్యాడు. 2012 నుంచి టీ20 వరల్డ్ కప్లో ఆడుతున్న విరాట్ 2022 వరల్డ్ కప్ వరకు కేవలం 2 సార్లు మాత్రమే సింగిల్ డిజిట్ స్కోర్లకు అవుట్ అయ్యాడు. కానీ 2024 వరల్డ్ కప్లోనే 7 మ్యాచ్ల్లోనే 5 సార్లు 10 పరుగులకు చేరుకోలేకపోవటం చాలా అరుదనే చెప్పాలి. కానీ rohit Sharma సెమీఫైనల్ మ్యాచ్ ప్రెజెంటేషన్లో విరాట్ కోహ్లీ గురించి వెనకేసుకొస్తూ మాట్లాడాడు. కోహ్లీ బలమేంటో ప్రపంచానికి కొత్తగా చెప్పక్కర్లేదన్న రోహిత్ బహుశా అతను ఫైనల్ బాగా ఆడటం కోసం శక్తినంతా దాచుకుంటున్నాడేమో అంటూ చిలిపిగా నవ్వేశాడు. అదే కింగ్ కోహ్లీ అంటే. రోహిత్ చెప్పిన మాట నిజమైంది. ఫైనల్ అంటే రెచ్చిపోయే విరాట్ సమయం చూసుకుని తన విశ్వరూపం చూపించాడు. మిడిల్ ఆర్డర్లో కీలకమైన 76 పరుగులు చేశాడు. ఈ వ్యాఖ్యలు నిజమేనని విరాట్ కోహ్లీ తన బ్యాట్తో మరోసారి నిరూపించాడు. వరుసగా విఫలమవుతున్న కోహ్లీని జట్టులో ఎందుకు కొనసాగిస్తున్నారంటూ వచ్చిన విమర్శలకు కీలకమైన ఫైనల్లో విరాట్ విశ్వరూపం చూపాడు. 35 పరుగులు కూడా దాటకముందే 3 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడ్డ టీమిండియాకు కోహ్లీ ఆపద్బాంధవుళ్లా మారాడు. ఆరంభంలో ధాటిగా ఆడినా వరుసగా వికెట్లు పడటంతో కోహ్లీ సమయోచితంగా బ్యాటింగ్ చేసి మళ్లీ టీమిండియాను పోటీలోకి తెచ్చాడు.
అదే సమయంలో తన సమయోచిత నిర్ణయంతో rohit sharma అక్షర్ పటేల్ను బ్యాటింగ్ ఆర్డర్లో ముందుకు పంపటం కూడా అద్భుతం. ఆ నిర్ణయాన్ని కూడా అక్షర్ పటేల్ విజయవంతం చేశాడు. తర్వాత బౌలింగ్లో మన బౌలర్ల ప్రతిభ, స్పిన్ బౌలింగ్ ఫెయిల్ అవుతూ ఉంటే సడన్గా rohit sharma బౌలింగ్ మార్పు చేయటం, మ్యాచ్ ఇండియా చేతిలోకి రావటం బహుశా క్రికెట్ అభిమానులు ఎప్పుడూ మాట్లాడుకునే అంశం. మరి ఇంత విజయవంతమైన ఈవెంట్ తర్వాత ఇద్దరు దిగ్గజాలు అంతా సడన్గా టీ20 క్రికెట్ వీడ్కోలు చెప్పటం అందర్నీ ఆశ్చర్యపరిచింది. విజయం తర్వాత స్వదేశానికి చేరుకోకముందే ఆ ప్రకటన చేయటం నిజంగా దిగ్భ్రాంతి కలిగించింది. మళ్లీ ఇద్దరినీ టీ20 వరల్డ్ కప్ ఆడుతూ చూడలేమా అంటూ సోషల్ మీడియా వేదికగా పోస్టులు చేస్తూ అభిమానులు తమ బాధను వ్యక్తం చేస్తున్నారు. అయితే rohit sharma, virat kohli పూర్తి ఇష్టంతోనే ఈ నిర్ణయం తీసుకున్నారా, లేక బీసీసీఐ బలవంతంగా ఇద్దరిని రిటైర్ చేయించిందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఇద్దరిలో కూడా మరికొంతకాలం టీ20 క్రికెట్ ఆడే సత్తా ఉంది. అయినా కూడా వరల్డ్ కప్ గెలిచిన వెంటనే రిటైర్మెంట్ ప్రకటించారు. అయితే కోహ్లీ, రోహిత్తో ఈ విషయంపై బీసీసీఐతో ముందే మాట్లాడినట్లు కూడా సమాచారం. అదేంటంటే ఈ టీ20 వరల్డ్ కప్ తర్వాత హెడ్ కోచ్గా రాహుల్ ద్రవిడ్ పదవీకాలం ముగుస్తుంది. ఆ తర్వాత టీమిండియాకు కొత్త హెడ్ కోచ్ రానున్నాడు. ఆ కొత్త టీమిండియా కోచ్ మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్ అని ఇప్పటికే బీసీసీఐలోని పెద్దలు కూడా హింట్లిస్తున్నారు. అయితే తాను టీమిండియా హెడ్ కోచ్గా రావాలి అంటే జట్టులో కొన్ని మార్పులు జరగాలని బీసీసీఐకు గంభీర్ కండిషన్లు పెట్టినట్లు తెలుస్తోంది. 3 ఫార్మేట్లకు 3 వేరువేరు టీమ్స్, కెప్టెన్సీ మార్పు, ఇలా గంభీర్ కొన్ని కీలక మార్పులు సూచించాడు. సీనియర్ ఆటగాళ్లు వద్దు అని కూడా సంకేతాలిచ్చాడు. అందుకు బీసీసీఐ కూడా ఒప్పుకుంది. అందులో భాగంగానే ఈ టీ20 వరల్డ్ కప్ మీ ఇద్దరికీ లాస్ట్ అని బీసీసీఐ ముందే రోహిత్, కోహ్లీకి చెప్పినట్లు సమాచారం. అందుకే గౌరవంగా గంభీర్ రాకముందే రోహిత్, కోహ్లీ పక్కకు తప్పుకున్నారు. హెడ్ కోచ్గా గంభీర్ రాకతో టీమిండియా టీ20 టీం నుంచి ఇద్దరు దిగ్గజాలు వెళ్లిపోవాల్సొచ్చింది. అలాగే రవీంద్ర జడేజా కూడా రిటైర్మెంట్ ప్రకటించడం దీనికి బలాన్నిస్తుంది. రిటైర్మెంట్ అనేది ఎప్పటికైనా జరగాల్సిందే, కానీ వారిద్దరి ఒక్కసారి మిస్ అవ్వటం క్రికెట్ అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే అపూర్వమైన విజయం తర్వాత రిటైర్మెంట్ ప్రకటించడం ఏ ఆటగాడికైనా ఒక మధుర క్షణం. అయితే బీసీసీఐ సెక్రటరీ జై షా విరాట్, రోహిత్ ఫ్యాన్స్కు శుభవార్త చెప్పాడు. వచ్చే ఏడాది జరగబోయే ఛాంపియన్స్ ట్రోఫీ, వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లకు సీనియర్ ఆటగాళ్లు జట్టులోనే ఉంటారని హింటిచ్చాడు. దాంతో ఫ్యాన్స్కు కాస్త ఊరట లభించింది. అంతేకాదు, జై షా ఇంకొక ప్రకటన చేశాడు. టీమిండియా కొత్త కోచ్ కోసం బీసీసీఐ క్రికెట్ అడ్వైజరీ కమిటీ ఇటీవల ఇంటర్వ్యూ నిర్వహించి ఇద్దరు పేర్లను షార్ట్ లిస్ట్ చేసిందని జై షా వెల్లడించాడు. ప్రస్తుతానికి హెడ్ కోచ్ పేరును వెల్లడించలేదని, శ్రీలంక పర్యటనకు జట్టుతో కొత్త కోచ్ ఉంటారని జైషా తెలిపారు. జింబాబ్వే టూర్లో వీవీఎస్ లక్ష్మణ్ జట్టుకు కోచ్గా వ్యవహరిస్తారని తెలిపారు. మరోవైపు టీమిండియా హెడ్ కోచ్గా మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్ను నియమించే అవకాశాలున్నాయంటూ ప్రచారం జరుగుతోంది.